కొరకై 105వ సంకీర్తన 4వ చరణం ప్రకారం వెతకుడి అనే మాటను గురించి మనం నేర్చుకుందాం. ఈ లోకంలో ప్రియులారా, ధనము కోసం వెతుకుతాం. బిడ్డల వివాహ వయసు వచ్చినప్పుడు వివాహం జరిగించడానికి బిడ్డల్ని వెతుకుతూ ఉంటాం. మూడవదిగా అనేక సందర్భాల్లో అనేకమైన వాటి కోసం మనం వెతుకులాడుతూ ఉంటాం. అయితే వెతకవలసినది ఒకటి ఉంది, కనుగొనవలసినది ఒకటి ఉంది. అదేంటో తెలుసా? వెతకుడి అనే అంశంలో మొట్టమొదటిగా యెహోవాను వెతకాలి, యెహోవాను వెతకాలి. రెండవదిగా బలమును వెతకాలి, యెహోవా యొక్క బలమును వెతకాలి. మూడవదిగా ప్రియులరా, యెహోవాను నిత్యము వెతకాలి. నిత్యముగా ఆయన వెతకగలిగిన వారిగా మనం ఉండాలి. నిజంగా ప్రియులరా, ఈ లోకంలో అన్నిటిని వెతుకుతాం, కానీ యెహోవాను వెతకం. ఈ లోకంలో అన్నిటిని వెతుకుతాం, కానీ దేవుని యొక్క సన్నిధిని వెతకం. ఈ లోకంలో అన్నిటిని వెతుకుతాం, దేవుని యొక్క బలమును మనం వెతకం. కారణం ఏంటి అంటే, ఈ లోకంలో ఉన్న వాటన్నిటి మీద ఉన్న ఆశ దేవుని సన్నిధి మీద మనకు ఉండదు. ఈ లోకంలో ఉన్నటువంటి వైభోగాల మీద ఉన్న ఆశ దేవుని మీద మనకు ఉండదు. ఈ లోకంలో ఉన్నటువంటి అన్నిటి మీద ఉన్న ఆశ దేవుని మీద మనం ఉంచం. అందుకనే వెతికే విషయంలో మనము దేవుని వెతకం, వెతికే విషయంలో దేవుని సన్నిధిని వెతకం, వెతికే విషయంలో ఆయన బలమును వెతకం. మన బలం మీద ఆధారపడతాం. మనం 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 అనుకుంటూ మన మీద మనమే ఆధారపడతాం కనుక మనము ఓడిపోతూ ఉంటాం. అందుకని ప్రియులారా, మనము వెతకవలసింది ఏంటంటే యెహోవాను వెతకాలి. మనం వెతకవలసింది ఏంటంటే దేవుని యొక్క బలమును వెతకాలి. మనం వెతకవలసింది ఏంటంటే దేవుని సన్నిధిని వెతకాలి. ఎప్పుడైతే అలా వెతుకుతామో మన జీవితంలో కార్యాలు చూస్తాం.